హలో ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది జూన్ లెవెన్త్ నైట్ చిన్న క్లిప్ తీసింది. ఇది తీసింది కూడా తెలియదు నాకు లవ్లీ. అంటే రేపు స్కూల్ కదండి, అంటే జూన్ ట్వెల్వ్ స్కూల్ కదా, ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ కాబట్టి దాని ప్రిపరేషన్స్ ఇవన్నీ ఉండే, షాపింగ్లు ఉండే. సో అవన్నీ పనుల్లో నేను వ్లాగ్ చేయలేదన్నమాట. సరే అని చెప్పేసి ఇంక ఇక్కడ లవ్లీ ఫుల్ వర్షం పడుతుంది, అందుకని చెప్పేసి హరిగారు లక్కీని తీసుకురావడానికి కారులో వెళ్ళారు. అందుకోసం అని చెప్పేసి ఇంకా తీసుకుంటుందన్నమాట. ముందు నుంచే అడుగుతుంది, మమ్మీ అంబ్రెల్లా వేసుకొని వెళ్ళి వర్షం మొత్తం తీసుకొస్తా అని చెప్పి.
చింతల్లి లేగు, గుడ్ మార్నింగ్ లక్కీ. లే నానా, లేగు, లెగాలి, అయిపోయే హాలిడేస్ ఇంకా, లేగు లే.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిల్లలు చక్కగా బ్రష్ చేసుకొని స్నానం చేసి వచ్చేలోపు మిగిలిన పనులన్నీ చేసుకోవాలి కదండి. దానికంటే ముందే లేచి నేను మొత్తం అంతా కూడా ఇక్కడ బయటంతా కడిగేసి ముగ్గు పెట్టడం ఇవన్నీ జరిగిపోయాయి. అండ్ మొక్కలకు నీళ్ళు పోసాను. అండ్ ఇక్కడ హరిగారు చూసారు కదా, కూర్చొని చక్కగా <laughs> షూ పాలిష్ చేస్తున్నారు. ఎన్నాళ్ళకి దర్శనం ఇచ్చావు అని చెప్ప అన్నట్లు ఇంకా సెటైర్ వేస్తున్నాను అన్నమాట. అంటే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి వెళ్ళిపోతారు కాబట్టి ఆఫీస్కి. ఇంకా అప్పటి నుంచి ఒక్కదాన్నే హ్యాండిల్ చేసుకోవాలన్నీ. ఈ ఒక్కరోజు లీవ్ పెట్టారు, ఎందుకంటే ఆటో అంకుల్ కొంచెం హ్యాండ్ ఇచ్చారన్నమాట. ఆటో సెట్ చేయాలని చెప్పేసి ఇంకా ఈరోజు ఉండి పిల్లల్ని డ్రాప్ చేసి కనుక్కోవాలి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా. లక్కీకి అయితే కళ్ళు తెరవబుద్దవ్వట్లేదు అసలు, లేచి కూర్చున్నాడు. మామూలుగానే నిద్ర లెగడండి, అట్లాంటిది ఇన్ని రోజులు బాగా లేజీగా లేయడం అలవాటైపోయి ఇప్పుడు లేయాలంటే లేవడం కుదరదు కొంచెం. నెక్స్ట్ ఇంక ఇక్కడ యూనిఫామ్లు ఎవరి రూమ్లో వాళ్ళకి పెట్టేస్తాను అన్నమాట, సపరేట్ సపరేట్గా అన్నీ తీసి. తర్వాత వచ్చేసి అవి పెట్టేసి వచ్చేసిన తర్వాత అంటే స్నానం చేసి వచ్చి ఎవరి పాటికి వాళ్ళు ఆ రూమ్లో చక్కగా రెడీ అయ్యి అప్పుడు వస్తారు బయట హాల్లోకి. ఇంతలోపు మనం టిఫిన్లు ఇవన్నీ చేయాలి కదా. ఇంక ఇక్కడ హరిగారికి చెప్పాను ఏంటి ఈరోజు అంటే క్యారెట్ రైస్ పెడుతున్నాను అందుకోసం అని చెప్పేసి మీరు క్యారెట్ చాప్ చేయండి అంటే చాప్ చేస్తున్నారు. మళ్ళీ కనిపించరు ఈ రోజన్నా చాప్ చేయండి అట్లీస్ట్ అంటే, ఎన్ని సంవత్సరాలు చేశాను ఇప్పుడే కదా నేను మార్నింగ్ డ్యూటీ అంటే మార్నింగ్ టైంలో వెళ్తున్నది ఆఫీస్కి అంటున్నారు. <laughs> అంటే నాకు బాగా అలవాటండి హరి, ఏమున్నా లేకపోయినా ఆయన ఉంటే చాలు అన్న ఇదిలో ఉంటా అన్నమాట. తను లేకుండా ఇంకా చేసుకోవడం నాకు కొంచెం ఇబ్బంది, పనికనే కాదు ఉండలేను కూడా లోన్లీగా. బట్ ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటున్నాను. అంతే కదా లైఫ్ అంటే, ప్రతిదీ కూడా మనం <laughs> అలవాటు చేసుకొని ఉండాలి. నెక్స్ట్ ఇంక ఇక్కడ పిల్లలకి ఏంటంటే దోశ వేస్తున్నాను. క్యారెట్ తురిమేశారు కాబట్టి క్యారెట్ రైస్ చేయాలన్నమాట. ముందు టిఫిన్ తింటారు ఇంట్లో, తర్వాత ఫ్రూట్స్ తీసుకెళ్తారు బాక్స్కి. టూ ఉంటాయి. లంచ్ బాక్సెస్ అడుగుతున్నారు చాలామంది, డైలీ పెడతాను. ఇక్కడ నుంచి కంటిన్యూగా వ్లా వ్లాగ్ అనేది చూస్తూ ఉండండి. ఎయిట్ థర్టీకి పెట్టేస్తాను వ్లాగ్ అయితే. ఇంకొక రెండు మూడు రోజుల నుంచి కొంచెం ఆహ్, వేరే ట్రిప్ వెళ్ళడం వల్ల కొంచెం టైర్డ్ అయిపోయి ఆహ్, అందుకనే ఇంకా vlog అనేది పెట్టలేకపోయాను. అందుకే ఇప్పుడు ఈరోజు ఈవినింగ్ పెడుతున్నాను. కానీ రేపటి నుంచి మీకు ఎయిట్ థర్టీకి vlog అయితే వచ్చేస్తది. చూస్తూ ఉండండి. ఓకేనా? ఆ టైం లేట్ అవ్వచ్చేమో కానీ నెక్స్ట్ ఖచ్చితంగా డేలో కంపల్సరీ vlog అయితే పెడుతున్నా ఈ మధ్య. సో, మీరు కూడా చూసి కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే అమూల్య కలెక్షన్‌లో ఇంకా కొంచెం కలెక్షన్ అయితే ఉంది. కావాలనుకున్న వాళ్ళు షాపింగ్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఇన్‌స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. క్యారెట్ రైస్ చాలా సింపుల్‌గా చేస్తాను. పిల్లలకి లంచ్ బాక్స్‌లో నేను చాలా చాలా సింపుల్‌గా పెడతాను. సింపుల్‌గా పెడుతున్నాను కదా అని ఏది పడితే అది పెట్టనన్నమాట. సో, కంపల్సరీ చూసుకుంటాను అన్నీ. అంటే ఎంత ప్రోటీన్ ఉంది, ఏమేం పెడుతున్నాను, వెజ్జీస్ అన్నీ ఉన్నాయా లేవా, ఇలా యాడ్ చేసుకుంటూ పెడతాను అన్నమాట. సో, అందుకే రోజుకొకటి పెడుతూ ఉంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి టూ బ్రేక్స్ ఉంటాయి కాబట్టి ఒక బ్రేక్‌లో ఫ్రూట్ పెడతాను. ఇంకొక బ్రేక్‌లో ఆహ్, డేట్ ఒకటి, అలాగే బాదం, నట్స్ పెడతా అన్నమాట. అలాగే ఒక బిక్కీ కూడా పెడతాను, చాక్లెట్ కూడా పెడతాను. అండ్ కుకీస్ టైప్ ఏమన్నా బిస్కెట్స్ ఉంటే అవి కూడా పెడుతూ ఉంటాను అన్నమాట. అట్లా మార్చి మార్చి పెడుతూ ఉంటాను. రైస్ అయితే కంపల్సరీ ఈ టైప్ రైసెస్ ఎక్కువ చేస్తూ ఉంటాను కర్రీ కంటే కూడా. కర్రీ కలిపి పెడితే గట్టిగా అయిపోతది కాబట్టి వీళ్ళకి ఇట్లా అలవాటు లేదండి. నేను వాళ్ళ కోసం సపరేట్‌గా ఇట్లా చేసి పెడుతూ ఉంటాను అన్నమాట. పుదీనా రైస్, క్యారెట్ రైస్, టమాటా రైస్, అలాగే పె పెరుగన్నం, ఆహ్, curd rice, jeera rice, vegetable pulao, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ చేసి పెడుతూ ఉంటాను. కర్రీస్ మాత్రం చేయను. ఒకవేళ ఫ్రై టైప్ చేస్తాను కర్రీ చేయాల్సొస్తే. అప్పుడు బెండి ఫ్రై, వంకాయ ఫ్రై ఇవి చేసి అప్పుడు కూడా రైస్ మిక్స్ చేసి పెడతానన్నమాట. సో, చూస్తూ ఉండండి ఆహ్, డెఫినెట్‌గా. నెక్స్ట్ ఇంక ఇక్కడ పిల్లలు దోస తింటున్నారు. ఆల్రెడీ లవ్లీ తినేసి రెడీ అయ్యి కూర్చుంది. అంటే రెడీ అవ్వడం ఇన్ the sense ఆహ్, తినేసి కూర్చుందన్నమాట. ఇంక నేనెళ్ళి ఇంకా సన్ స్క్రీను ఇవన్నీ అప్లై చేసి ఇంకా స్కూల్‌కి పంపాలి. జడలు అవన్నీ వేసుకొని. లక్కీ ఏమో మెల్లగా తింటాడు. ఈ రిబ్బన్స్ ఉన్నాయి కదా! చాలా పొడవుగా తెచ్చారు. దీనికో స్టోరీ ఉందన్నమాట. రిబ్బన్స్ తీసుకురమ్మంటే ఫస్ట్ ఎళ్ళి చాలా చిన్న రిబ్బన్స్ తెచ్చారు. వీటితో అసలు కుచ్చుళ్ళే రావు అండే అనేసరికి మళ్ళీ వెళ్ళి చాలా పెద్ద రిబ్బన్స్ పట్టుకొచ్చారు హరి. దీంతో బోల్డన్ని కుచ్చులొస్తాయని చెప్పి చెప్పుకుంటున్నాం. ఎడ్జెస్ కట్ చేస్తే అంటే కట్ చేస్తాం కదా! దానికి మనం ఆహ్, కొంచెం లైటర్ గాని లేకపోతే గ్యాస్ దగ్గరైనా సరే పుల్ల పెట్టి దాన్ని కవర్ ఆహ్, స్టిక్ ఇలా అతికిచ్చినట్టు అతికిస్తే రిబ్బన్ ఊడిపోకుండా ఉంటదన్నమాట. లేకపోతే పిల్లలు యూజ్ చేస్తుండే కొద్దీ రిబ్బన్ ఊడిపోతా, ఊడిపోతా వస్తది. అందుకోసం అని చెప్పేసి ఎడ్జెస్ ఎప్పుడు కూడా అంటించేస్తాను. అంటే కాలుస్తాను ఆహ్, లైటర్‌తోటి. అప్పుడు మంచిగా ఉంటాయి. ఇంకిక్కడ చక్కగా రెడీ చేశాను. అండ్ నీట్‌గా రెడీ అవుతదండి. ఎప్పుడు ప్రతి ఇయర్ లవ్లీకి నీట్లీ డ్రెస్ కింద మనకు సర్టిఫికేట్ వస్తదన్నమాట. అంత నీట్‌గా డ్రెస్అప్ అవుతది. ఎవ్రీ టైమ్ <laughs> చాలా నీట్‌గా రెడీ చేసి పంపిస్తా అన్నమాట స్కూల్‌కి. దాంట్లో కాంప్రమైజే ఉండదు. అంటే నేను ఫైవ్ థర్టీకి లెగుస్తా కాబట్టి నాకు బోలెడంత టైం దొరికేస్తదన్నమాట. నీట్‌గా ఏస్తా జడలు అవన్నీ కూడా. చూసారు కదా ఇక్కడ చక్కగా ఏసాను జడలనేటివి. లవ్లీని రెడీ చేసిన తర్వాత లక్కీని రెడీ చేస్తా అన్నమాట. ఎప్పుడంతే. తర్వాత ఎళ్ళి బాక్స్‌లో పెడతాను. ఒక్కోసారి ఏంటంటే బాక్సులు పెట్టేసి వచ్చి రెడీ చేసి పంపిస్తాను. అలా అలా కొంచెం అటు ఇటు చేంజ్ అవుతూ ఉంటది. పిల్లలు వెళ్ళిపోయి చాలా రోజులైపోయిందిలెండి. ఇంకిప్పుడు లేట్‌గా పెడుతున్నాను vlog అయితే. అండ్ మీ పిల్లలందరికి కూడా ఆల్ the best అండి. ఆ రోజు చిన్న వ్లాగ్ ఒకటి పెట్టాను. దానికి చాలామంది all the best, all the best అని పెట్టారు. మీ పిల్లలందరూ కూడా ఈ అకాడమిక్ ఇయర్ మంచిగా చదువుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి లంచ్ బాక్సెస్ ఇవన్నీ కూడా ఏంటంటే నేను అమెజాన్‌లో తీసుకున్నాను. ఈ బ్లూ వచ్చేసి లక్కీ కోసం అండ్ గ్రే అండ్ ఆహ్, పింక్ కాంబినేషన్‌లో వచ్చింది కదా! ఇది వచ్చేసి లవ్లీకి అన్నమాట. ఈ టూ తీసుకున్నాను. లోపల ఏంటంటే ఇన్ కేస్ వీళ్ళు పప్పు పోసేసినా లేకపోతే ఏవైనా సరే బాక్స్ ఒలికిందనుకోండి, పాడవకుండా ఆహ్, అల్యూమినియం ఫాయిల్ లాగా ఉంటదన్నమాట లోపల. దానివల్ల ఏంటంటే నీట్‌గా క్లీన్ చేసేసుకోవచ్చు, తుడుచుకోవచ్చు. సో, ఇంక ఇక్కడ బాక్సులన్నీ పెట్టేసాం. ఎవ్రీడే కంపల్సరీ ప్రేయర్ చేసుకొని, ప్రేయర్ చేసి పిల్లల్ని పంపడం ఒక తల్లిగా మన బాధ్యత అన్నమాట. సో, చక్కగా చేసి ఇంకా పంపించేస్తున్నాను. ఈరోజు నేను కూడా వెళ్తున్నాను అన్నమాట స్కూల్‌కి. రండి మీరు కూడా మాతో పాటు లక్కీ వాళ్ళ స్కూల్ చూద్దురు గాని. వెళ్ళిపోతే ఇంకా ఈ రోజు నుంచి స్కూల్ మార్నింగ్ రొటీన్స్ అనేటివి ఉంటాయి. నిజం చెప్పాలంటే స్కూల్ ఉంటేనే ఒక డిసిప్లిన్‌గా ఉంటారండి పిల్లలు. టైంకి తింటారు, చక్కగా చదువుకుంటారు, ఆడుతారు. నాకు నిజం చెప్పాలంటే స్కూలే ఇష్టం. స్కూల్ రొటీనే ఇష్టం. ఎందుకంటే మార్నింగ్ తింటారా, టైం టైంకి ఫుడ్ తింటారు, అలాగే ఆడుకుంటారు, మంచి జ్ఞానాన్ని కూడా సంపాదించుకుంటారు కాబట్టి. అలా కాకుండా ఇంట్లో ఉన్నారనుకో ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా లక్కీ అయితే ఫోన్ పట్టుకునే ఉంటాడనమాట, ట్యాబ్.
లేదంటే టీవీ చూస్తా ఉంటాడు. ఇంక లవ్లీ అనుకోండి నా బుర్ర తింటది సగం కొంచెం సేపు. తర్వాత డ్రాయింగ్‌లేస్తది. సో, ఇలా చాలా రకాలుగా ఉంటాయి. ఈ రోజు నుంచి మనకు ఫ్రీడమ్ వచ్చేసింది. మనకు అంటే మమ్మీలందరికీ. <chuckles> హస్బెండ్ ఏమో ఆఫీస్‌కెళ్ళిపోతారు. పిల్లలేమో స్కూల్‌కెళ్ళిపోతారు. ఇంక్ ఇంకెవడురా మనల్ని ఆపేది <laughs> అన్నట్లుంటదన్నమాట మనది. కదా! అలా ఏం కాదు. ఈ రోజంతా కొంచెం దిగులుగా అనిపిస్తది. తర్వాత ఇంకా మామూలయిపోతదన్నమాట. సో, టైమింగ్స్ అన్నీ చేంజ్ అయిపోతాయి కాబట్టి బద్ధకాలన్నీ వదిలేసుకొని ఇంకా చక్కగా పిల్లల్ని రెడీ చేయడం, ఎర్లీగా పనులైపోతాయి కదా! ఏమంటారు మీరందరూ?
బాయ్.
లక్కీ లవ్లీ వాళ్ళ స్కూల్ పక్కనే ఉంటదన్నమాట ఈ రాఘవేంద్ర. సో, ఇక్కడ చాయ్ తాగేసి వెళ్దామా అంటే సరే అని చెప్పేసి ఇంక ఇక్కడ ఆగాం. ఇంక ఇక్కడ చాయ్ తాగేసి ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి.
వచ్చేసామండి పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి. ఆటో ఒకటి దేవుని కృప కుదిరింది. చూడాలి, ఎంతైనా సరే పంపించేస్తాను అన్నమాట ఆటోకి. ఎందుకంటే బస్సు అయితే ఇక్కడ మా కాలనీ దగ్గర అక్కడ ఆపుతారు, ఇంటి దాకా రాదు కదా, మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళాలి. మళ్ళీ ఏంటంటే మళ్ళా వర్షం వచ్చినప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా పిల్లలు. మళ్ళీ నేను అక్కడికి టూ అంబ్రెల్లాస్ తీసుకెళ్ళాలి, మళ్ళీ నేను వెళ్ళి డ్రాప్ చేయాలి, మళ్ళీ నేను వెళ్ళి పిక్ చేసుకోవాలి. ఆ పిక్ చేసుకునే టైంకి హరి వస్తారు కాబట్టి ప్రాబ్లం ఉండదు. బట్ ఎంతైనా రిస్క్ కదా, అందుకని ఇదైతే ప్రశాంతంగా ఇంటి ముంగటుకు వచ్చి తీసుకుపోతారని చెప్పి వాళ్ళ కోసమే ఆటో, చిన్న ఆటో. అది ఎంతైనా సరే పంపించేసి, సరేనా? బస్సుకు పెట్టే అదేదో అంతే అడుగుతారేమో. ఇంతకు ముందు ఉన్న అంకుల్ అయితే చాలా తక్కువగా తీసుకుపోయేది, ఇప్పుడు ఇంక ఒక్కసారే వస్తుంది అట్లాగా, మళ్ళీ మళ్ళీ ఛాన్స్ రాదు. ఆ అంకుల్కి అయితే మేము ఫస్ట్లో థౌజండ్ రూపీసే ఇచ్చాం, టూ థౌజండ్ అలా, మళ్ళీ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఇచ్చాం. ఈరోజు పాపం హరిగారు ఆఫీస్ లీవ్ పెట్టి పిల్లల్ని డ్రాప్ చేసి ఇంకా ఆటో అన్నీ చూసుకున్నారు. లేదంటే రేపటి నుంచి ఇబ్బంది అవుతుంది కదా, ఒక్కరోజు మ్యాటర్ కాదు కదా ఇది. నేను కార్లో వెళ్ళి డ్రాప్ చేసి రావాలంటే అది ఇంపాసిబుల్ అండి. ఎందుకంటే పార్కింగ్కి నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. అందులో స్కూల్ టైమింగ్స్ అప్పుడు ఎలా ఉంటాయో చూసారు కదా వెహికల్స్ అక్కడ.
ఇంత ట్రాఫిక్ ఏమి ఉండదు కానీ ఇక్కడ వెళ్ళడానికేమో వెళ్తాను, దింపడానికేమో దింపుతాను, వస్తాను. కానీ ఇక్కడ పార్కింగ్కే నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎవరో ఒకరు గైడ్ చేస్తే కానీ పార్కింగ్ చేయలేము ఇక్కడ. ఎందుకంటే ఇంటికి తగిలిచ్చేస్తాం, స్పేస్ లేదు కదా ఎక్కువ, అందుకని.
రేపటి నుంచి జూనియర్ టెన్త్ అంట. రేపటి నుంచి నేను జూనియర్ టెన్త్ అంట. రేపటి నుంచే. వాళ్ళు మార్చేసారంటే ఈరోజు.
ఎలా ఉంది ఫస్ట్ డే ఆఫ్ స్కూల్?
మంచిగా ఉంది. నువ్వు మాత్రం బాగా ఎంజాయ్ చేసినట్టున్నావు సరదాగా.
నిజంగా లక్కీ చెప్పినట్టు ఫుల్ సోలోగా హ్యాపీగా పడుకుండిపోయానండి. హరి ఉన్నారన్న సంగతి కూడా మర్చిపోయాను అన్నమాట, అంత నిద్రపోయాను. ఇంక ఇక్కడ పిల్లల్ని తీసుకొని వచ్చారు. నేను లే లేసినట్లు లేనని చెప్పేసి కార్ తనే ఒక్కరే పార్క్ చేశారన్నమాట. ఇంక ఈ బట్టలు ఇవన్నీ ఉతకడంలో నాకు ఈరోజు చాలా హెల్ప్ చేశారు. అవి ఉన్నాయి అక్కడ ఆరేయాలి. ఇవన్నీ కూడా ముందు ఆరబెట్టేసాం అన్నమాట. అవన్నీ కూడా ఇంక తీసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఫుల్ నిద్రపోయానండి నిజం చెప్పాలంటే, చాలా చాలా అలసిపోయిన ఫీలింగ్ వచ్చింది. <laughs> అందుకని ఫుల్ నిద్రపోయాను అన్నమాట. ఇంక ఇప్పుడు లేచాను కాబట్టి పిల్లలు వచ్చారు కదా, వాళ్ళకి ఏమన్నా స్నాక్స్ అవి చేసి పెట్టేసి ఇంకా హ్యాపీగా బట్టలన్నీ మడత పెట్టుకుంటూ చాయ్ తాగి ఇంకా రిలాక్స్ అయ్యి స్కూల్లో ఏమేమి జరిగాయి అవన్నీ కూడా కనుక్కుంటా అన్నమాట కూర్చొని. సో ఇక్కడ టీ అయితే మసులుతుంది. అప్పుడే చూసారా మా బంగారు తల్లి చదవడం మొదలెట్టింది. మాట్లాడు. ఇదిగోండి మా బంగారు కొండ ఇక్కడ పడుకున్నాడు. వాచ్ ఎందుకు అక్కడ తీసి పడేసావు?
వచ్చాయి కదా.
ఇదో నా చెక్ బుక్ రాసుకో, ఎంత కావాలో అంత రాసుకో చెప్తా. ఎన్ని లక్షలు కావాలంత లక్షలు రాసుకో. ఎన్ని లక్షలు రాసుకుంటావు?
Five ten.
టెన్నా?
Five ten.
Five ten. ఏం చేస్తావు పది లక్షలు రాసేసి? ఇంకా చాయ్ పోసుకున్నాం. మూడు కప్పులు ఉన్నాయి ఎవరికంటే లవ్లీకి అన్నమాట. లక్కీ ఏమో స్పోర్ట్స్కి వెళ్ళిపోతాడు రాగానే. ఇప్పుడు కొంచెం లేట్ అయిపోతున్నాడు. మామూలుగా అయితే ఫైవ్ టు ఎయిట్ అన్నమాట. బట్ కొంచెం ఫైవ్ థర్టీ ఆ టైంకి వస్తున్నాడు కాబట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా లేట్ అయ్యి వెళ్ళి సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంకి అంతా వస్తాడు ఇంటికి. ఇంక రాగానే స్నానం చేసుకొని డిన్నర్ చేసుకొని కొంచెం సేపు ఒక వన్ అవర్ అలా మళ్ళీ ఫోన్ చూసుకుంటాడు, మళ్ళీ పడుకుంటాడు అన్నమాట. ఇది రొటీను. నాకు ఇలా ఇష్టం, ఎందుకంటే వన్ అవర్ మాత్రమే చూస్తాడు కాబట్టి ఫోను. ఇంక మిగిలిన ట్వంటీ త్రీ అవర్స్ చాలా వాల్యుబుల్గా మంచిగా జరుగుతూ ఉంటాయి కాబట్టి వాడివి. అందుకని ఇంక ఇక్కడ చాయ్ తాగుతున్నాం. తర్వాత వచ్చేసి డిన్నర్కి ఇంకా ఇడ్లీ అయినా దోశ అయినా ఇలా టిఫిన్సే చేస్తాం కాబట్టి ఈరోజు దోశ వేసుకుందాం అని చెప్పేసి పిండి తీసి బయట పెట్టాను. అలాగే వచ్చేసి ఏంటంటే పల్లీ చట్నీ చేస్తున్నా. పల్లీ చట్నీ కొంచెం డిఫరెంట్గా చేస్తున్నా అన్నమాట.
ముందుగా పల్లీలను ఫ్రై చేసుకొని దాన్ని పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకుని తర్వాత మిక్సీ జార్‌లో వేసేస్తాను. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర ఇవి. బట్ ఏంటంటే ఈరోజు పచ్చిమిరపకాయలని కొంచెం ఫ్రై చేసి చింతపండు ఇవన్నీ కూడా దాంట్లోనే ఫ్రై చేసి వేస్తున్నాను. అందుకే దీనికి ఇంకా పోపు పెట్టట్లేదన్నమాట. నార్మల్‌గా కొంతమంది అంటే ఉల్లిపాయలు కూడా వేస్తారు. బట్ నేనైతే వేయనన్నమాట. ఒక్కొక్కసారి ఇంతకుముందు అయితే వేసేదాన్ని. బట్ దానికంటే కూడా వేయకుండా చేసుకుంటేనే బావుంటది. ఇంకిక్కడ హరి అంటున్నారు మల్లెపూలు పెట్టుకుంది అని. అయితే పైన ఉంది కదా మల్లె చెట్టు, దానికి పూసుంటే వాటిని పిన్నుతో గుచ్చి పెట్టుకున్నానన్నమాట. ఎందుకో మల్లెపూలు చాలా ఇష్టం. అందుకోసం అని చెప్పేసి అవి వాటినే తీస్తున్నాడు ఇప్పుడు మల్లెపూల్ని. <chuckles> చూపిస్తున్నాను మీకు కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇంకిక్కడ దోస వేసుకుంటున్నాను. ఈ గ్లాసులు ఇవన్నీ కూడా సర్దుకోవాలి. ఎక్కడక్కడ ఎప్పటికప్పుడు కడిగేసుకున్న గిన్నెలు అవన్నీ కూడా సర్దేస్తాలెండి. సో, చాలా క్రిస్పీగా, యమ్మీగా వచ్చేసింది దోస. దోస అలాగే పల్లీ చట్నీ అన్నమాట డిన్నరొచ్చేసి. ఇంకా ఇది అయిపోయాక అక్కడ బట్టలున్నాయి కదా! మడత పెట్టాలని చెప్పేసి వాటిని మడత పెట్టాలి. లవ్లీ ఏమో పాపం ఈరోజు ఎందుకో కాళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు అని చెప్తూనే ఉంది. ఎందుకో ఏమో. సరే అని చెప్పేసి, అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ స్కూల్‌కెళ్ళి ఆడుకోవడం అయింది కదా! అందుకని నొప్పులొచ్చుంటాయిలే నాన్న అని చెప్పేసి చెప్పాను. అందుకే ఈ రూమ్‌లో వచ్చి పడుకుంది. రూ ఆ రూమ్‌లో ఏమో లక్కీ టీవీ చూస్తా పడుకున్నాడనమాట. నెక్స్ట్ ఇంక ఈ బట్టలన్నీ మడత పెట్టాను. ఇవి తీసుకెళ్ళి ఎవరి ర్యాక్‌లో వాళ్ళు పెట్టేసేయాలి. తర్వాత ఇంక పిల్లల్ని నిద్రపుచ్చాలి. అలాగే నా నైట్ స్కిన్ కేర్ రొటీన్ అనేది స్టార్ట్ చేసుకున్నాను అన్నమాట. నేను లోరియల్ ప్యారిస్ నుంచి ఒక క్రీమ్ తెప్పించుకున్నాను, నైట్ క్రీము. దాన్ని అప్లై చేస్తున్నాను. సో, దానివల్ల నాకైతే మంచి రిజల్టే వచ్చిందనిపించింది. అది కొంచెం ఏంటంటే ఆ గ్లిటర్స్ యాడ్ అయినట్టు అలా అనిపించిందన్నమాట దాని లోపల. దాన్ని అప్లై చేసుకొని చక్కగా మనం ఇలా మసాజ్ చేసుకొని ఇంకా నైట్ అంతా అలా లీవ్ చేసేసి మార్నింగ్ లేసి మళ్ళీ స్కిన్ కేర్ రొటీన్ తీసుకోవడం. ఇలా చేస్తున్నాను ఈ మధ్య. సో, నాకైతే డిఫరెన్స్ చాలా బాగా తెన్ తెలిసింది. ఇది ఇవాల్టి వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే గ వ్లాగ్ ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you.